రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే పారిశ్రామిక ప్రాంతమైన గోదావరిఖనిలో మైనింగ్ యూనివర్సిటీ ఏర్పాటు కోసం కృషి చేస్తానని కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం గోదావరిఖనిలో పలు ప్రైవేటు, ప్రభుత్వ కళాశాలలతో పాటు బార్ అసోసియేషన్ ప్రతినిధులతో నరేందర్ రెడ్డి సమావేశమయ్యారు. సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పించి రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో తనకు మద్దతు ప్రకటించాలని కోరారు. అనంతరం స్థానిక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తనను ఎమ్మెల్సీగా ఆదరిస్తే సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్లో స్థానిక యువతకు ప్రత్యేక ఉద్యోగ రిజర్వేషన్ కోసం పోరాడతామని, ఎనభై శాతం ఉద్యోగాలు స్థానిక యువతకు కల్పించే విధంగా కృషి చేస్తారని చెప్పారు. సింగరేణి, ఎన్టీపీసీ ఆధారిత పరిశ్రమలను ఏర్పాటు చేయించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెంచేలా పాటుపడతానని తెలిపారు. పోటీ పరీక్షలకు గ్రూప్స్ నుండి సివిల్స్ స్థాయి వరకు ప్రిపేర్ అయ్యే విధంగా సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు కృషి చేస్తారని చెప్పారు. విద్యారంగ సమస్యలపై తనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉందని, ఉద్యోగులు, నిరుద్యోగులు, పట్టభద్రులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతర పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో తనకు ఒకసారి అవకాశం కల్పిస్తే ఉద్యోగుల, నిరుద్యోగుల, పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి బాధ్యతగా కృషి చేస్తారని సూచించారు.
తెలంగాణ విద్యారంగంలో ఆల్ఫోర్స్ ఎలా అయితే మరి ఒక ఆనిముత్యంగా ఉందో, అలాగే మరి రాజకీయ రంగంలో కూడా మరి ఈ నరేందర్ రెడ్డి తప్పకుండా ఒక నూతన ఒరవడితోటి పట్టభద్రుల పక్షాన నిలవాలి, మరి నిరుద్యోగుల పక్షాన నిలవాలి, మరి అట్లాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేయాలి అనే ఒక నిశ్చయంతో మరి ఈ రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేను ముందుకు వచ్చాను. దానిలో భాగంగానే మరి వాళ్ళ గోదావరి ఖనిలోని పలు కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాను. ముఖ్యంగా మరి చూస్తున్నారు ఇవాళ నిరుద్యోగ సమస్య మరి ఏ రకంగా మరి భారతదేశం అనేది యువ భారతదేశం, మరి యువ భారతదేశం మరి విద్యార్థులు చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి అన్న ఆలోచన ఉండాలి. మరి వాళ్ళ బీటెక్, ఎంబీబీఎస్, తర్వాత పాలిటెక్నిక్, ఐటీఐ లాంటి కొన్ని కోర్సెస్ను పక్కన పెట్టినట్లయితే మిగతా దానిలో చదువుకుంటే ఉద్యోగం వస్తుంది అన్న ఆ భరోసా అనేది రాను రాను తగ్గిపోతున్నది. ఇవాళ బిఏ, బీకామ్, బీఎస్సీ ముఖ్యంగా ఈ కోర్సుల్లో ఉన్న వాళ్ళని చూసుకున్నట్లయితే మరి eighty percent of the under graduates అడిగితే ఏం చేస్తావు నువ్వు తర్వాత అంటే, ఓకే ముందైతే డిగ్రీ అయిపోయినాక ఏదో చూస్తా అంటారు. మరి ఒకవైపు నిరుద్యోగులకి కల్పించేంత వేకెన్సీస్ ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో చూసినా కూడా ఇవాళ బోలెడన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ఇవాళ యూనివర్సిటీలలో చూసుకున్నట్లయితే సుమారుగా అరవై శాతం ప్రొఫెసర్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకవేళ యూనివర్సిటీలో ఉన్న ప్రతి ప్రొఫెసర్స్ని మనం ఫిలప్ చేసినట్లయితే ఒక్క పిహెచ్డి హోల్డర్ కూడా రాష్ట్రంలో అసలు ఖాళీగా మిగిలడు.
పిహెచ్డి చేసిన వాళ్ళు తక్కువ తక్కువగానే ఉంది, మరి ప్రొఫెసర్ల రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంది. కాబట్టి మరి ఇటువైపు వేకెన్సీస్, అటువైపు నిరుద్యోగులు, ఈ రెండింటిని కొంచెం ట్రైనింగ్స్ ఇస్తూ మరి ఆ పొజిషన్స్ పట్ల వారికి అవగాహన కల్పిస్తూ స్పెషల్ కోచింగ్ అందిస్తూ మనం చేసినట్లయితే తప్పకుండా దీన్ని మనం రెండింటిని ఫిలప్ చేయొచ్చు. వాసులు ఒక నిబద్ధతతో ఉండే ఒక గోదావరి అనే ప్రాంత వాసులు మరి తప్పకుండా రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో మీరందరూ కూడా సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి, దానికంటే ముందుగా మరి యాక్చువల్లీ ఈ రోజు ఇక్కడికి రావడంలో ప్రధాన భూమిక మరి ఈ ఓటర్ అవేర్నెస్ కార్యక్రమం చేద్దామని ఇక్కడికి వచ్చి ఉన్నాం. నవంబర్ ఆరవ తేదీ అనేది లాస్ట్ డేట్ మనం ఓటర్ నమోదు ప్రక్రియ పూర్తి చేసుకోవడానికి. ఈ ఓటర్ నమోదు ప్రక్రియ ముందుగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత hard copy form number eighteen fill up చేసి దానికి డిగ్రీ సర్టిఫికేట్ని జత చేసి గెస్టెడ్ ఆఫీసర్ యొక్క సంతకంతో అటెస్టేషన్ చేపించి దీన్ని కన్సర్న్ ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. అంటే ఆన్లైన్లో చేయాలి, తర్వాత కాపీని మనం ఆఫ్లైన్లో కూడా కన్సర్న్ ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. అప్పుడే ఇది పరిపూర్ణంగా మనం అప్లై చేసింది అవుతుంది. అప్లై చేసాం కదా వస్తుంది అనడానికి కూడా వీల్లేదు. మనం ఫిలప్ చేసిన దానిలో ఏ కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా లేదా డిగ్రీ సర్టిఫికేట్లో అవకతవకలు ఉన్నా కూడా వాళ్ళు దీన్ని రిజెక్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బాధ్యతలన్నీ కూడా మరి మేము తీసుకోవడానికి ముందుకు వచ్చి ఉన్నాం. పట్టభద్రులైన వాళ్ళందరూ కూడా మేము ఫామ్ ఎయిటీన్ ఇస్తున్నాం మీ అందరికీ కూడా. మరి దీన్ని పూర్తి చేసి మాకు ఇచ్చినట్లయితే మేమే ఆన్లైన్లో అప్లై చేస్తుంటాం. అట్లాగే ఆ హార్డ్ కాపీని కూడా కన్సర్న్ ఎంఆర్ఓకి కూడా మేమే ఆఫ్లైన్ కాపీ కూడా సబ్మిట్ చేస్తూ మీ వంతు చేసే మీ ఆ బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. మరి ఇవాళ మనం చూసుకున్నట్లయితే గోదావరి ఖనిలో మనం పెద్దపల్లి జిల్లాలో మనకు ఒక మెడికల్ కళాశాల ఉన్నట్లుగా గోదావరి ఖనిలో కూడా రాబోయే రోజుల్లో మైనింగ్కి మనం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఈ ప్రాంత గ్రాడ్యుయేట్ల గురించి మరి ఒక ఇంజనీరింగ్ కళాశాల జేఎన్టీయూలో మనకు అక్కడ ఉంది, ఇక్కడ పెద్దపల్లిలో ఒక మెడికల్ కళాశాల ఉంది. గోదావరి ఖని జిల్లాలో కూడా తప్పకుండా ఒక మనం మంచి యూనివర్సిటీకి ఒక అనుబంధంగా ఉన్న మెడికల్ మన ఇంజనీరింగ్ కళాశాల కూడా మన గోదావరి ఖని ప్రాంతంలో చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, అవకాశం ఇచ్చినట్లయితే మరి నిరుద్యోగులకు ఉద్యోగులకు బాసటగా ఉండడమే కాకుండా ఈ గోదావరి ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంత వాసులకి మరి ఇక్కడ ఉన్న ఈ పారిశ్రామిక సంస్థలలో ఎక్కువ శాతం వాటాలో ఉద్యోగాలు కల్పించే దిశగా నేను మీతో పాటుగా తప్పకుండా ఉంటానని చెప్పేసి కోరుకుంటూ.